Chandrababu గారు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఏదైతే మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి కేవలం నేను అనుమతులు తెచ్చానని చెప్పుకుని వదిలేసి వెళ్ళిపోయాడో, ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేయడానికి పీపీపీ విధానానికి chandrababu గారు శ్రీకారం చుట్టారు. దాన్ని వైసీపీ రాద్ధాంతం చేసి అందులో పబ్లిక్ అనే పదాన్ని తీసేసి కేవలం ప్రైవేటైజేషన్ చేస్తున్నారు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు మొత్తం వైద్యాన్ని ప్రైవేటైజేషన్ చేస్తే పేదలకు అది కార్పొరేట్ వైద్యంలాగా మారిపోద్దని చెప్పి నానా రాద్ధాంతం చేసాడు. ఏదో కోటి సంతకాల సేకరణ అన్నాడు, రేపు మాపో ధర్నాలు అన్నాడు, ఇవన్నీ చూసాం. తీరా కట్ చేస్తే ఇప్పుడు పీపీపీ విధానమే మేలని చెప్పి స్వయంగా కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటు స్థాయి సంఘం సిఫారసులు చేసింది. అయితే ఈ పీపీపీ విధానానికి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న విధానానికి సంబంధం లేదు. ఇదేమో ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళేమి సర్వే చేసి చెప్పలా. కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. సో పేదలకు ఆ వైద్య విద్యను ఏదైతే ఉందో వైద్యం బాగా అందాలి, అలాగే ఆ వైద్య విద్యను బాగా డెవలప్ చేయాలి, దీనికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు, ఆ సిఫారసులు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం కోరితే దానికి సంబంధించి ఆ అధ్యయనం చేసినటువంటి ఈ పార్లమెంటు స్థాయి సంఘం ఏం చేసిందంటే పీపీపీ విధానమే మేలు, వైద్య కళాశాల నిర్వహణపై కేంద్రానికి పార్లమెంటు స్థాయి సంఘం సిఫారసు, భాగస్వామ్యానికి ముందుకొచ్చే సంస్థలకు కొన్ని పన్ను రాయితీలు ఇవ్వాలి, అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్ అవకాశం కల్పించాలి, అలాగే వైద్య విద్యలో సీట్లు అనేవి చాలా తక్కువగా పెంచుతున్నారు, వాటిని ఎక్కువగా పెంచాలి. సాధారణంగా యాభై, వంద, నూట యాభై సీట్ల వరకే పెంచుతూ ఉంటారు ఎవ్రీ ఇయర్. బట్ అలా కాకుండా కాలేజీ కొత్తదా పాతదా అనే దాంతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీసు, బోధనా సిబ్బంది వీటిని పరిగణలోకి తీసుకుని రెండు వందల యాభై సీట్ల వరకు గరిష్టంగా పెంచాలని చెప్పి కూడా నిన్న ఈ స్థాయి సంఘం అయితే సిఫారసు చేయడం. పాపం ఇది వైసీపీకి గొంతులో పచ్చి వెలక్కాయ లాంటిది. ఎందుకంటే అసలు పీపీపీఏ వద్దని చెప్పి వైసీపీ అంటుంటే దేశంలోనే ఈ మోడల్ను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఏకంగా కేంద్రానికే పార్లమెంటు స్థాయి సంఘం సిఫారసు చేసింది. chandrababu గారు చేస్తే తప్పన్నారు. ఇప్పుడు అదే విధానం దేశం మొత్తానికి కూడా బెస్ట్ విధానం అవుతుంది. ప్రభుత్వాలు అంత బడ్జెట్ను భరించలేని నేపథ్యంలో ఈ విధానం ద్వారా ఆ వైద్య విద్యను అందించవచ్చు, అలాగే ఆ పేదలకు వైద్యం అందించవచ్చు అనే ఆ ఉద్దేశంతో ఈ స్థాయి సంఘం సిఫారసు చేసింది. మరి ఇప్పుడు వైసీపీ నేతలు ఏకంగా chandrababu naidu కేంద్రాన్ని మేనేజ్ చేసి దేశం మొత్తానికి ఇదే తీసుకొచ్చాడని మాట్లాడతారు ఏమో, మనకైతే తెలియదు. కానీ దీనికి సంబంధించి ఒక వార్త కూడా వచ్చింది. ఏంటంటే దేశంలో వైద్య విద్య వ్యయం భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో వైద్య కళాశాలలు, ఆసుపత్రులను పీపీపీ విధానంలో నిర్వహించే అంశం గురించి ఆలోచించాలని పార్లమెంటు స్థాయి సంఘం సిఫారసు చేసింది. వైద్య కళాశాలలు, ఆసుపత్రులు పీపీపీ విధానంలో నిర్వహించి అందుకోసం ముందుకొచ్చే కంపెనీలకు, సంస్థలకు పన్ను ప్రయోజనాలు కల్పించాలని సూచించింది. పీపీపీ విధానానికి ఎదురయ్యే అడ్డంకులను తొలగించడానికి సమగ్ర నిబంధనలను రూపొందించి ప్రైవేటు మెడికల్ కాలేజీలు జిల్లా ఆసుపత్రులతో కలిసి పనిచేసే విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని కూడా పేర్కొంది. దేశంలో వైద్య విద్య నాణ్యత గురించి సమాజ్వాదీ పార్టీ నేత రాజ్యసభ సభ్యుడు రామ్ గోపాల్ యాదవ్ నేతృత్వంలోని వైద్య కుటుంబ సంక్షేమ వ్యవహారాల స్థాయీ సంఘం ఈ నెల పన్నెండున పార్లమెంటుకు సమర్పించినటువంటి నివేదికలోని అంశాలే ఇప్పుడు మనం గత స్థాయీ సంఘం ఏప్రిల్ గత ఏడాది ఏప్రిల్ తొమ్మిదిన అయితే సమర్పించింది. సో నివేదికలోని వైద్య విద్య అందరికీ అందుబాటులోకి తేవడానికి పీపీపీ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఎలా ప్రోత్సహించాలో కేంద్రానికి కొన్ని సిఫారసులు కూడా అయితే చేసింది. దానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకునేది అంటే వాస్తవానికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే దీంట్లో కొన్ని అడ్డంకులు ఎదురవ్వచ్చు, ఈ పీపీపీ విధానంలో కొన్ని అడ్డంకులు ఎదురవ్వచ్చు, మనం అనుకుంటున్నట్టుగా ప్రజలకు కొన్ని అపోహలు కూడా ఉండొచ్చు. సో వాటిని తొలగించడం కోసం పగడ్బందీగా సమగ్ర నిబంధనలు రూపొందించి, అంటే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్ ప్రకారం అని ఒక గవర్నమెంట్ పర్టికులర్ రూల్స్, అంటే ఎంత ఖర్చుతో వైద్యం చేయాలి, వాళ్ళకి ఓపీలు ఉచితంగా ఇవ్వాలా, మందులు ఉచితంగా ఇవ్వాలా, సో ఇలాంటివి అన్నీ కూడా అంటే వాళ్ళు ఎంతవరకు ఛార్జ్ చేయొచ్చు, ఇలాంటి అనేక అంశాల మీద ఒక సమగ్రమైనటువంటి ప్రభుత్వ విధి విధానాలు రూపొందించి ఈ ప్రభు ప్రభుత్వము ప్రైవేటు పార్ట్నర్షిప్ మీద కనుక మనం వీటిని నిర్వహిస్తే సో పేదలకు మెరుగైన వైద్యం అందుతుంది. అదే సమయంలో వైద్య విద్య సీట్లను పెంచడం ద్వారా పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించినట్టుగా కూడా అవుతుందనేది ఆ స్థాయీ సంఘం చేసినటువంటి సిఫారసులు. సో chandrababu గారు ఇదే అంశాన్ని ఆ రాష్ట్రంలో అమలు చేయాలని చూస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి అబ్బెబ్బెబ్బే ప్రైవేటీకరణ, అబ్బెబ్బెబ్బే ప్రైవేటీకరణ, chandrababu naidu వైద్య విద్యను నాశనం చేసాడని చెప్పి గొగ్గోలు పెట్టారు. ఇప్పుడు దేశం మొత్తానికి కూడా ఇదే సిఫారసులు అమలు చేస్తే అమలు చేయాలనే అంశాన్ని పరిశీలించాలని చెప్పి కేంద్రానికి సిఫారసు చేసింది. సరే, జరుగుద్దా లేదనేది మనం చెప్పలేం దేశం మొత్తం, బట్ కాకపోతే ఇది మంచి విధానం, దీనివల్ల నష్టం లేదు, లాభమే ఎక్కువ ఉంటుంది అనేది ఈరోజు స్థాయీ సంఘం డిసైడ్ చేసి చెప్పినటువంటి అంశం. సో అందులో ఏదైనా లోటుపాట్లు, అనుమానాలు, అపోహలకు తావుంటే వాటిని తొలగించడం కోసం సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపొందించాలి, అలాగే ఆ నామ్స్ రూపొందించాలి. సో దానివల్ల ప్రజల్లో ఉండే భయాందోళనలు కూడా తొలగిపోతాయి. సో గత నివేదికలోని కీలక అంశాలు ఏంటంటే వైద్య విద్య ఫీజుల్లో రాష్ట్రాల మధ్య చాలా తేడా ఉంటుంది. వైద్య విద్య ఖర్చు అరవై లక్షల నుంచి కోటి లేదా అంతకు మించి ఉంది. విద్యార్థులపై ఇది ఆర్థిక ఒత్తిడిని తగ్గించేందుకు గాను కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రాలతో కలిసి అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించాలంటే వైద్య విద్య చాలా ఖరీదుగా ఉంది, రాష్ట్రాలను బట్టి మారొచ్చు, బట్ ఏదైనా అరవై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంది. ఏమంటున్నారంటే అర్హులైన పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే అంత బర్డెన్ భరించలేని నేపథ్యంలో వారికి కొంత స్కాలర్షిప్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి సిఫారసు చేశారు. అలాగే అలాగే ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను జిల్లా ఆసుపత్రులతో కలిసి పనిచేసేలా చూడాలి. దీనివల్ల ఎంబీబీఎస్ విద్యార్థులకు అవసరమైనంత క్లినిక్ మెటీరియల్ను అందించడమే కాకుండా ప్రైవేట్ మెడికల్ కాలేజీల ఏర్పాటు, నిర్వహణ ఖర్చును కూడా తగ్గిస్తుంది. ఇది వైద్య విద్య వ్యయాన్ని హేతి హేతుబద్ధీకరిస్తుందని చెప్పి ఒక సిఫారసు చేశారు. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులతో సమన్వయం చేసుకుంటూ పనిచేయటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఇక ప్రైవేట్ కాలేజీల్లో వైద్య విద్య ఖర్చును తగ్గించడానికి వాటిలో ఏర్పాటు చేసే స్కిల్ ల్యాబ్స్కు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ యంత్రాలను సబ్సిడీ ధరల్లో అందించే ప్రయత్నం చేయాలంటే వాస్తవానికి ఆ కాలేజీల్లో పెట్టే ల్యాబ్స్ కావచ్చు, అందులో ఉండే మిషనరీ కావచ్చు, చాలా హైలీ కాస్టెడ్ అటువంటి మెటీరియల్. సో దాని మీద కొంత ప్రభుత్వం కన్నా సబ్సిడీ ఇవ్వగలిగితే, సో కొంత తక్కువ ధరకు ఆసుపత్రులు వాటిని కొనుగోలు చేసుకోగలిగితే అది కొంత యూజ్గా ఉంటుంది అనేది వాళ్ళు చెప్పినటువంటి మరొక అంశం. ఇక ఆర్థికంగా బలహీనంగా ఉన్న విద్యార్థులకు ట్యూషన్ ఫీజు కట్టుకునేందుకు స్కాలర్షిప్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయాలి. ఈ స్కాలర్షిప్లకు నిధులను ప్రభుత్వ ప్రైవేటు రంగం అందించే చందాల ద్వారా సమకూర్చాలి. తద్వారా వైద్య విద్య అన్ని రంగాలకు అందుబాటులోకి వస్తుందని ఇది చెప్పారు. సరే, ఇంక వాళ్ళు చాలా సిఫారసులు చేశారనుకోండి, కొన్ని కీలకమైన సిఫారసుల గురించి మనం మాట్లాడుకున్నాం. సో ఈ సిఫారసుల మీద అధ్యయనం చేయటానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా రంగంలో దిగింది. కానీ ఒక పక్క చివరికి పార్లమెంటు స్థాయి సంఘమే పీపీపీ విధానం మేలు, వైద్య విద్యను రాష్ట్రంలో బలో రాష్ట్రంలోనే కాదు దేశంలో బలోపేతం చేయాలంటే ఈ విధానం మెరుగైన విధానం, సో దీన్ని పరిశీలించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సజెషన్ ఇస్తుంటే మన రాష్ట్రంలో chandrababu గారు తీసుకున్న నిర్ణయం కూడా అదే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ఒప్పుకోవాలి. వాస్తవానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ పార్లమెంటు స్థాయి సంఘం సిఫారసు ఇదే ఉంటుంది, అంతేగాని ఇదేదో ఆంధ్రప్రదేశ్లో జరిగిందని లేకపోతే దానికి దీనికి సంబంధం లేనటువంటి విషయం. మనం ఇప్పుడు మాట్లాడుకునే మెడికల్ కాలేజీ విధానం గట్టిగా రెండు మూడు నెలల నుంచి చర్చలోకి వచ్చింది. బట్ ఆల్రెడీ దీనికి సంబంధించి ఏళ్ల తరబడి ఆ దీని మీద చర్చ నడుస్తుంది. పార్లమెంటు స్థాయి సంఘం అన్ని రకాలుగా అధ్యయనం చేసింది. గతంలోనే దీని మీద కొన్ని సూచనలు సలహాలు కూడా చేసింది. ఒక రకంగా వాటినే మనం మనం కూడా ఫాలో అవుతున్నామేమో అని అనుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ వైద్య విద్యను అక్కడ పబ్లిక్ ప్రైవేట్ అనే రెండు పదాలు ఉంటే పబ్లిక్ అనే పదం తీసేసి కేవలం ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటే ప్రజల మెదడులో ప్రైవేటీకరణ, ప్రైవేట్ ఆసుపత్రులు అంటే మనకి వెంటనే టక్కన మెదిలేది ఏంటంటే ఖర్చు. సో రేపొద్దున ఇవి కూడా ఇలా చేస్తే ఖర్చు పెరిగిపోద్దేమో, మనం ఎక్కడ వైద్యం చేయించుకోవాలనే ఒక భావన పేదవాళ్ళు రావచ్చు. విషయం ఏంటంటే ఓపీ అనేది ఫ్రీ, అక్కడ మనం ఎన్టీఆర్ వైద్య సేవ లేదా మన భాషలో ఆరోగ్యశ్రీ అక్కడ ఇంప్లిమెంట్ అవుద్ది. దాంతోపాటు chandrababu గారు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఒకటి తీసుకురాబోతున్నారు, ప్రతి మనిషికి మూడు లక్షల వరకు కవరేజీ. సో అది కూడా అందులో అవుతుంది. ఒకవేళ ఇవేవీ లేవు అనుకున్నా బయట ప్రైవేటు ఆసుపత్రిలో నీకు లక్ష రూపాయలు ఖర్చు అయ్యే వైద్యం ఇక్కడ నీకు ఇరవై ఐదు వేలకి అయిపోద్ది. అంటే దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్కి దిగిపోద్ది. వంద రూపాయలు అనుకునేది నీకు పాతిక రూపాయలకి ఇక్కడ వైద్యం అయిపోద్ది. అది కూడా అత్యాధునిక ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఉన్నటువంటి పరికరాలు ఇక్కడ ఉంటాయి. అలాగే అత్యాధునిక డాక్టర్లు ఇక్కడ ఉంటారు. దీనివల్ల ఎటువంటి నష్టం ఉండదు. ఒక రకంగా ఈ సక్సెస్ అయితే ప్రైవేటు హాస్పిటల్సే దెబ్బతినే పరిస్థితి. ఎందుకంటే నీకు తక్కువకే అత్య నాణ్యమైన వైద్యం అందేటప్పుడు నువ్వు అక్కడికి వెళ్తావు తప్ప అక్కడికి వెళ్ళవు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరి ఎయిమ్స్ ఉందండి, అక్కడ ఏంటది చాలా తక్కువ కాస్ట్. కానీ ఎందుకు జనం అక్కడ తొండోపతండాలకి వెళ్తారు? ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో నడిచేటువంటి ఒక అత్యాధునిక వైద్యశాల. సో కాబట్టి అక్కడికి వెళ్తున్నారు.
అలాగే రేపొద్దున ఇది కూడా అలాగే కాబోతున్నాయి. సో ఏది ఏమైనా మొత్తంగా chandrababu గారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయమేననేది ఇప్పుడు పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సును బట్టి అర్థమవుతుంది.